ఆ కోణం నుంచి చూస్తే ashok gajapathi raju గారిని గవర్నర్గా చేసేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ నుంచి. cs rao, ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక సందడితో పాటు త్వరలో కేంద్ర ప్రభుత్వం నియమించబోయేటువంటి గవర్నర్ల ఎంపిక గురించి కూడా చర్చ జరుగుతుంది. రాజ్యసభ సభ్యులు రాజ్యసభకి ఎవరు ఎన్నిక కాబోతున్నారు, అలాగే గవర్నర్గా ఎవరి పేర్లని తెలుగుదేశం పార్టీ పరిశీలించేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది. అయితే ముందు వరుసలో ashok gajapathi raju గారు ఉన్నారు. నీతికి, నిజాయితీకి, నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనం ashok gajapathi raju గారు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేశారు ఆయన. ఎక్కడా కూడా చిన్న ఆరోపణ లేకుండా ఆయన రాజకీయాలను కొనసాగిస్తూ వచ్చారు. రాజుల కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆయన అంతే రాజ రాజరిక దర్పంతో రాజకీయాలను కూడా చేశారు నిరాడంబరంగా. ఆయన ఎప్పుడు కూడా పేదలకు అందుబాటులో ఉండేవాళ్ళు, అందరినీ గౌరవిస్తారు, సౌమ్యుడు. ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్నటువంటి ashok gajapathi raju గారిని గవర్నర్గా ఎంపిక చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సుముఖంగా ఉంది అని చెప్పి తెలుస్తుంది. డిసెంబర్లో గవర్నర్ల ఎంపిక జరగబోతుంది, కేంద్ర ప్రభుత్వం గవర్నర్ల నియామకం చేయబోతుంది అని చెప్పి ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం రాగానే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు గవర్నర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. దాంట్లో భాగంగా ashok gajapathi raju గారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆ తర్వాత యనమల రామకృష్ణుడు గారి పేరు వినిపిస్తుంది. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి వస్తుంది అనేటువంటి టాక్ అయితే తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది. అయితే యనమల రామకృష్ణుడు గారి కుటుంబీకులు చాలామంది చట్టసభల్లో ఇప్పటికే ఉన్నారు. ఆ కోణం నుంచి చూస్తే ashok gajapathi raju గారిని గవర్నర్గా చేసేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ నుంచి అత్యంత విశ్వసనీయంగా. ఇక రాజ్యసభకు వచ్చేటప్పటికి ఆల్రెడీ మూడు రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. వాటికి ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇచ్చారు, నోటిఫికేషన్ కూడా రాబోతుంది. డిసెంబర్ ఇరవయో తారీఖున ఎన్నిక కూడా జరగబోతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ మూడు స్థానాలు ఖాళీ కావడానికి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణ వీళ్ళు ముగ్గురు రాజీనామా చేశారు. రాజీనామా చేసినటువంటి ముగ్గురు ప్లేస్లో మరొక ముగ్గురిని ఎంపిక చేసుకోబోతున్నారు. అయితే ఎవరు అభ్యర్థులు అనే దాని మీద కొంచెం డెప్త్గా నాకున్నటువంటి పరిచయాలను బట్టి అన్వేషిస్తే మూడు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి మూడు పోస్టులకి. బీదా మస్తాన్ రావు మరోసారి ఆయన్ని కంటిన్యూ చేసేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ నుంచి అని చెప్పి తెలుస్తుంది. ఇక మరొక పోస్టు సానా సతీష్ జనసేన కోట నుంచి మరొకరిని ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. మూడో పోస్టు కేంద్రంలో ఉండేటువంటి కేంద్ర మంత్రి ఒకరికి ఏపీ నుంచి రాజ్యసభను ఇవ్వబోతూ ఉన్నారు అనేది ఫిక్స్. ఇది ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. కారణం ఏంటంటే కేంద్రంలో ఉండేటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆరు నెలల్లో ఎంపీ కావాలి. ఆ కోణం నుంచి చూస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఎంపీ స్థానాన్ని రాజ్యసభ నుంచి తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ఆ మేరకు ఆల్రెడీ కూటమిలో ఒక ఒపీనియన్ వచ్చినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి మూడు రాజ్యసభ స్థానాలకి ముగ్గురు పేర్లు ఫిక్స్ అయిపోయాయని చెప్పి కూడా తెలుస్తుంది. ఒకటి ఆల్రెడీ సానా సతీష్కి జనసేన వైపు నుంచి, రెండు బీజేపీకి. సో బీదా మస్తాన్ రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభలో ఉన్నాడు, ఆయన రాజీనామా చేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన కంటిన్యూ కాబోతూ ఉన్నారు. ఇది రాజ్యసభ సభ్యులకు సంబంధించి. ఇక గవర్నర్కు సంబంధించి ashok gajapathi raju గారికి అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఇంతకీ ashok gajapathi raju గారి నేపథ్యం ఏంటి, ఆయన్నే ఎందుకు తెలుగుదేశం పార్టీ గవర్నర్గా ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది అని విశ్లేషించుకుంటే కనుక ఆయన నేపథ్యం, రాజకీయపరమైనటువంటి చరిత్ర కొంత ఘనంగానే ఉంటుంది. సో ఆయన చరిత్ర ఏంటి, ఆయన నేపథ్యం ఏంటి అనేది ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. విజయనగర రాజ్యానికి వారసుడు ashok gajapathi raju గారు. స్వాతంత్ర్యం రాకముందు విజయనగర సామ్రాజ్యం, ఆ విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన రాజుల వారసత్వం నుంచి వచ్చినటువంటి నాయకుడు ashok gajapathi raju గారు. విజయనగర రాజ్యానికి వారసుడు. విజయనగరం చివరి మహారాజు పూసపాటి విజయరామ గజపతి రాజు కుమారుడు ఈ ashok gajapathi raju గారు. చివరి రాజు కుమారుడు, విజయనగరం చివరి రాజు కుమారుడు. ఇక గ్వాలియర్ సింధియా స్కూల్లో ఆయన చదివారు. అలాగే హైదరాబాద్ హెచ్పిసిఎల్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో విద్యాభ్యాసం చేశారు ఆయన. విశాఖపట్నం విఎస్ కృష్ణా కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. చాలా హుందాగా చదువులు కూడా చదివారు ఆయన. అంతే హుందాగా సంస్కారంగా కూడా ఉంటారు. చదువు సంస్కారం పుష్కలంగా ఉన్నటువంటి లీడర్. పార్లమెంటుకు ఎన్నికైనటువంటి తండ్రి విజయ రామ గజపతిరాజు, సోదరుడు ఆనంద గజపతిరాజు. వాళ్ళ తండ్రి అలాగే సోదరుడు ఆయనకంటే ముందు విజయరామ గజపతిరాజు అలాగే ఆనంద గజపతిరాజు చట్టసభలకు ఎంపికయ్యారు. మొట్టమొదటిసారిగా ashok gajapathi raju గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ నుంచి ఆయన ఏపీ అసెంబ్లీకి, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏపీ అసెంబ్లీకి ఆయన అడుగుపెట్టారు రాజకీయాల్లో. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. ఎన్టీ రామారావు గారు పార్టీని ప్రకటించారు. ఆ తర్వాత ashok gajapathi raju గారు తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఎన్ని సంక్షోభాలు వచ్చినా, ఎన్ని ఆఫర్లు వచ్చినా ఇతర పార్టీల నుంచి అటువైపు చూడనే చూడలేదు ashok gajapathi raju గారు. జనతా పార్టీ నుంచి ఒకసారి, తెలుగుదేశం పార్టీ నుంచి ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అంటే టోటల్గా ఏడు సార్లు ఆయన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఆయన ఎమ్మెల్యే అయ్యారు.
ఇక ఏపీ ప్రభుత్వంలో ఎక్సైజ్, రెవెన్యూ, వాణిజ్య, ఆర్థిక, శాసన సభ వ్యవహారాల శాఖ మంత్రి పదవులను నిర్వహించారు. ఆయన నిర్వహించినటువంటి ఈ మంత్రిత్వ శాఖల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా తీసుకొచ్చుకున్నారు. ఎక్సైజ్ కానీ, రెవెన్యూ కానీ, వాణిజ్య, ఆర్థిక, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పదవులు అంటే కీలకమైనటువంటి పదవులను ఆయన నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో విజయనగరం ఎంపీగా ఆయన ఎన్నికయ్యారు. ఎన్నికయ్యి కేంద్ర మంత్రిగా, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించి ఆంధ్రప్రదేశ్కి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కానీ తీసుకురాగలిగారు ఆయన. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర పౌర విమానయాన శాఖ అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఆయన కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్కి విమాన విమానాశ్రయాలు కానీ లేదా పౌర విమానయాన శాఖ నుంచి ఎలాంటి బెనిఫిట్స్ కావాలన్నా అవన్నీ కూడా ఆయన తీసుకురాగలిగారు. రెండు వేల పద్దెనిమిది మార్చిలో కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఎందుకంటే అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూటమి ప్రభుత్వం ఉంది. అయితే ప్రత్యేక హోదా కోసం ఆ రోజున ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. దాంతో ఆయన రాజీనామా చేసి కేంద్ర మంత్రి పదవికి బయటకు వచ్చారు. రెండు వేల పద్దెనిమిది వరకు ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగారు. బేసికల్గా సింహ సింహాచలం దేవస్థానానికి సంబంధించి అనువంశిక ధర్మకర్త ఆయన సింహాచలం టెంపుల్కి. సో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సింహాచలం భూములకు సంబంధించి కానీ, సింహాచలం ట్రస్ట్కి సంబంధించి కానీ ఎలా Ashok Gajapathi Raju గారిని ఇబ్బంది పెట్టారు అనేది అందరికీ తెలిసిందే. ఆయన్ని అనువంశికంగా వచ్చినటువంటి ధర్మకర్త పదవుల నుంచి కూడా తొలగించారు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చుకొని మళ్ళా సింహాచలం అనువంశిక ధర్మకర్తగా ఆయన ఇప్పుడు మళ్ళీ ఉన్నారు. సో ఆయన రాబోయేటువంటి రోజుల్లో గవర్నర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి కంభంపాటి హరిబాబు, యాక్చువల్గా బీజేపీ ఆయన ఆయన గవర్నర్గా ఉన్నారు. అలాగే తెలంగాణ నుంచి దత్తాత్రేయ గారు ఉన్నారు. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో డిసెంబర్లో జరగబోయేటువంటి గవర్నర్ల ఎంపికలో Ashok Gajapathi Raju గారికి ప్రథమ స్థానం, ప్రముఖ స్థానం ఉండేటువంటి అవకాశం ఉంది, ప్రాధాన్యత కూడా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. బీజేపీ కూడా దానికి ఇంట్రెస్ట్గా ఉందని చెప్పి తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు Ashok Gajapathi Raju గారికే ప్రాధాన్యత ఇచ్చి ఆయన్నే గవర్నర్గా చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు రాజ్యసభ రేసులో ఆయన లేరు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో రాజ్యసభ కానీ లేదంటే రాబోయే రోజుల్లో గవర్నర్ కానీ ఎవరు అయ్యేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీలో అని అంటే నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను మీకు ప్రజెంట్ చేశాను. సో మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you very much.
హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక సందడితో పాటు త్వరలో కేంద్ర ప్రభుత్వం నియమించబోయేటువంటి గవర్నర్ల ఎంపిక గురించి కూడా చర్చ జరుగుతుంది. రాజ్యసభ సభ్యులు రాజ్యసభకి ఎవరు ఎన్నిక కాబోతున్నారు, అలాగే గవర్నర్గా ఎవరి పేర్లని తెలుగుదేశం పార్టీ పరిశీలించేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది. అయితే ముందు వరుసలో Ashok Gajapathi Raju గారు ఉన్నారు. నీతికి, నిజాయితీకి, నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనం Ashok Gajapathi Raju గారు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేశారు ఆయన. ఎక్కడా కూడా చిన్న ఆరోపణ లేకుండా ఆయన రాజకీయాలను కొనసాగిస్తూ వచ్చారు. రాజుల కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆయన అంతే రాజ రాజరిక దర్పంతో రాజకీయాలను కూడా చేశారు నిరాడంబరంగా. ఆయన ఎప్పుడు కూడా పేదలకు అందుబాటులో ఉండేవాళ్ళు, అందరినీ గౌరవిస్తారు, సౌమ్యుడు. ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్నటువంటి Ashok Gajapathi Raju గారిని గవర్నర్గా ఎంపిక చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సుముఖంగా ఉంది అని చెప్పి తెలుస్తుంది. డిసెంబర్లో గవర్నర్ల ఎంపిక జరగబోతుంది, కేంద్ర ప్రభుత్వం గవర్నర్ల నియామకం చేయబోతుంది అని చెప్పి ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం రాగానే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు గవర్నర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. దాంట్లో భాగంగా Ashok Gajapathi Raju గారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆ తర్వాత యనమల రామకృష్ణుడు గారి పేరు వినిపిస్తుంది. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి వస్తుంది అనేటువంటి టాక్ అయితే తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది. అయితే యనమల రామకృష్ణుడి గారి కుటుంబీకులు చాలామంది చట్టసభల్లో ఇప్పటికే ఉన్నారు. ఆ కోణం నుంచి చూస్తే Ashok Gajapathi Raju గారిని గవర్నర్గా చేసేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ నుంచి అత్యంత విశ్వసనీయంగా. ఇక రాజ్యసభకు వచ్చేటప్పటికి ఆల్రెడీ మూడు రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. వాటికి ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇచ్చారు, నోటిఫికేషన్ కూడా రాబోతుంది. డిసెంబర్ ఇరవయో తారీఖున ఎన్నిక కూడా జరగబోతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ మూడు స్థానాలు ఖాళీ కావడానికి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణ వీళ్ళు ముగ్గురు రాజీనామా చేశారు. రాజీనామా చేసినటువంటి ముగ్గురు ప్లేస్లో మరొక ముగ్గురిని ఎంపిక చేసుకోబోతున్నారు. అయితే ఎవరు అభ్యర్థులు అనే దాని మీద కొంచెం డెప్త్గా నాకున్నటువంటి పరిచయాలను బట్టి అన్వేషిస్తే మూడు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి మూడు పోస్టులకి. బీదా మస్తాన్ రావు మరోసారి ఆయన్ని కంటిన్యూ చేసేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ నుంచి అని చెప్పి తెలుస్తుంది. ఇక మరొక పోస్టు సానా సతీష్ జనసేన కోట నుంచి మరొకరిని ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. మూడో పోస్టు కేంద్రంలో ఉండేటువంటి కేంద్ర మంత్రి ఒకరికి ఏపీ నుంచి రాజ్యసభను ఇవ్వబోతూ ఉన్నారు అనేది ఫిక్స్. ఇది ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. కారణం ఏంటంటే కేంద్రంలో ఉండేటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆరు నెలల్లో ఎంపీ కావాలి. ఆ కోణం నుంచి చూస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఎంపీ స్థానాన్ని రాజ్యసభ నుంచి తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ఆ మేరకు ఆల్రెడీ కూటమిలో ఒక ఒపీనియన్ వచ్చినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి మూడు రాజ్యసభ స్థానాలకి ముగ్గురు పేర్లు ఫిక్స్ అయిపోయాయని చెప్పి కూడా తెలుస్తుంది. ఒకటి ఆల్రెడీ సానా సతీష్కి జనసేన వైపు నుంచి, రెండు బీజేపీకి. సో బీదా మస్తాన్ రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభలో ఉన్నాడు, ఆయన రాజీనామా చేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన కంటిన్యూ కాబోతూ ఉన్నారు. ఇది రాజ్యసభ సభ్యులకు సంబంధించి. ఇక గవర్నర్కు సంబంధించి ashok gajapathi raju గారికి అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఇంతకీ ashok gajapathi raju గారి నేపథ్యం ఏంటి, ఆయన్నే ఎందుకు తెలుగుదేశం పార్టీ గవర్నర్గా ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది అని విశ్లేషించుకుంటే కనుక ఆయన నేపథ్యం, రాజకీయపరమైనటువంటి చరిత్ర కొంత ఘనంగానే ఉంటుంది. సో ఆయన చరిత్ర ఏంటి, ఆయన నేపథ్యం ఏంటి అనేది ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. విజయనగర రాజ్యానికి వారసుడు ashok gajapathi raju గారు. స్వాతంత్ర్యం రాకముందు విజయనగర సామ్రాజ్యం, ఆ విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన రాజుల వారసత్వం నుంచి వచ్చినటువంటి నాయకుడు ashok gajapathi raju గారు. విజయనగర రాజ్యానికి వారసుడు. విజయనగరం చివరి మహారాజు పూసపాటి విజయరామ గజపతి రాజు కుమారుడు ఈ ashok gajapathi raju గారు. చివరి రాజు కుమారుడు, విజయనగరం చివరి రాజు కుమారుడు. ఇక గ్వాలియర్ సింధియా స్కూల్లో ఆయన చదివారు. అలాగే హైదరాబాద్ హెచ్పిసిఎల్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో విద్యాభ్యాసం చేశారు ఆయన. విశాఖపట్నం విఎస్ కృష్ణా కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. చాలా హుందాగా చదువులు కూడా చదివారు ఆయన. అంతే హుందాగా సంస్కారంగా కూడా ఉంటారు. చదువు సంస్కారం పుష్కలంగా ఉన్నటువంటి లీడరు. పార్లమెంటుకు ఎన్నికైనటువంటి తండ్రి విజయ రామ గజపతిరాజు, సోదరుడు ఆనంద గజపతిరాజు. వాళ్ళ తండ్రి అలాగే సోదరుడు ఆయనకంటే ముందు విజయరామ గజపతిరాజు అలాగే ఆనంద గజపతిరాజు చట్టసభలకు ఎంపికయ్యారు. మొట్టమొదటిసారిగా ashok gajapathi raju గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ నుంచి ఆయన ఏపీ అసెంబ్లీకి, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏపీ అసెంబ్లీకి ఆయన అడుగుపెట్టారు రాజకీయాల్లో. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. ఎన్టీ రామారావు గారు పార్టీని ప్రకటించారు. ఆ తర్వాత ashok gajapathi raju గారు తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఎన్ని సంక్షోభాలు వచ్చినా, ఎన్ని ఆఫర్లు వచ్చినా ఇతర పార్టీల నుంచి అటువైపు చూడనే చూడలేదు ashok gajapathi raju గారు. జనతా పార్టీ నుంచి ఒకసారి, తెలుగుదేశం పార్టీ నుంచి ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అంటే టోటల్గా ఏడు సార్లు ఆయన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఆయన ఎమ్మెల్యే అయ్యారు.
ఇక ఏపీ ప్రభుత్వంలో ఎక్సైజ్, రెవెన్యూ, వాణిజ్య, ఆర్థిక, శాసన సభ వ్యవహారాల శాఖ మంత్రి పదవులను నిర్వహించారు. ఆయన నిర్వహించినటువంటి ఈ మంత్రిత్వ శాఖల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా తీసుకొచ్చుకున్నారు. ఎక్సైజ్ కానీ, రెవెన్యూ కానీ, వాణిజ్య, ఆర్థిక, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పదవులు అంటే కీలకమైనటువంటి పదవులను ఆయన నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో విజయనగరం ఎంపీగా ఆయన ఎన్నికయ్యారు. ఎన్నికయ్యి కేంద్ర మంత్రిగా, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించి ఆంధ్రప్రదేశ్కి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కానీ తీసుకురాగలిగారు ఆయన. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర పౌర విమానయాన శాఖ అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఆయన కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్కి విమాన విమానాశ్రయాలు కానీ లేదా పౌర విమానయాన శాఖ నుంచి ఎలాంటి బెనిఫిట్స్ కావాలన్నా అవన్నీ కూడా ఆయన తీసుకురాగలిగారు. రెండు వేల పద్దెనిమిది మార్చిలో కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఎందుకంటే అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూటమి ప్రభుత్వం ఉంది. అయితే ప్రత్యేక హోదా కోసం ఆ రోజున ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. దాంతో ఆయన రాజీనామా చేసి కేంద్ర మంత్రి పదవికి బయటకు వచ్చారు. రెండు వేల పద్దెనిమిది వరకు ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగారు. బేసికల్గా సింహ సింహాచలం దేవస్థానానికి సంబంధించి అనువంశిక ధర్మకర్త ఆయన సింహాచలం టెంపుల్కి. సో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సింహాచలం భూములకు సంబంధించి కానీ, సింహాచలం ట్రస్ట్కి సంబంధించి కానీ ఎలా Ashok Gajapathi Raju గారిని ఇబ్బంది పెట్టారు అనేది అందరికీ తెలిసిందే. ఆయన్ని అనువంశికంగా వచ్చినటువంటి ధర్మకర్త పదవుల నుంచి కూడా తొలగించారు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చుకొని మళ్ళా సింహాచలం అనువంశిక ధర్మకర్తగా ఆయన ఇప్పుడు మళ్ళీ ఉన్నారు. సో ఆయన రాబోయేటువంటి రోజుల్లో గవర్నర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి కంభంపాటి హరిబాబు, యాక్చువల్గా బీజేపీ ఆయన ఆయన గవర్నర్గా ఉన్నారు. అలాగే తెలంగాణ నుంచి దత్తాత్రేయ గారు ఉన్నారు. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో డిసెంబర్లో జరగబోయేటువంటి గవర్నర్ల ఎంపికలో Ashok Gajapathi Raju గారికి ప్రథమ స్థానం, ప్రముఖ స్థానం ఉండేటువంటి అవకాశం ఉంది, ప్రాధాన్యత కూడా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. బీజేపీ కూడా దానికి ఇంట్రెస్ట్గా ఉందని చెప్పి తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు Ashok Gajapathi Raju గారికే ప్రాధాన్యత ఇచ్చి ఆయన్నే గవర్నర్గా చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు రాజ్యసభ రేసులో ఆయన లేరు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో రాజ్యసభ కానీ లేదంటే రాబోయే రోజుల్లో గవర్నర్ కానీ ఎవరు అయ్యేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీలో అని అంటే నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను మీకు ప్రజెంట్ చేశాను. సో మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you very much.
హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక సందడితో పాటు త్వరలో కేంద్ర ప్రభుత్వం నియమించబోయేటువంటి గవర్నర్ల ఎంపిక గురించి కూడా చర్చ జరుగుతుంది. రాజ్యసభ సభ్యులు రాజ్యసభకి ఎవరు ఎన్నిక కాబోతున్నారు, అలాగే గవర్నర్గా ఎవరి పేర్లని తెలుగుదేశం పార్టీ పరిశీలించేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది. అయితే ముందు వరుసలో ashok gajapathi raju గారు ఉన్నారు. నీతికి, నిజాయితీకి, నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనం ashok gajapathi raju గారు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేశారు. ఆయన ఎక్కడా కూడా చిన్న ఆరోపణ లేకుండా ఆయన రాజకీయాలను కొనసాగిస్తూ వచ్చారు. రాజుల కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆయన అంతే రాజ రాజరిక దర్పంతో రాజకీయాలను కూడా చేశారు నిరాడంబరంగా. ఆయన ఎప్పుడు కూడా పేదలకు అందుబాటులో ఉండేవాళ్ళు, అందరినీ గౌరవిస్తారు, సౌమ్యుడు. ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్నటువంటి ashok gajapathi raju గారిని గవర్నర్గా ఎంపిక చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సుముఖంగా ఉంది అని చెప్పి తెలుస్తుంది. డిసెంబర్లో గవర్నర్ల ఎంపిక జరగబోతుంది, కేంద్ర ప్రభుత్వం గవర్నర్ల నియామకం చేయబోతుంది అని చెప్పి ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం రాగానే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు గవర్నర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. దాంట్లో భాగంగా ashok gajapathi raju గారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆ తర్వాత యనమల రామకృష్ణుడు గారి పేరు వినిపిస్తుంది. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి వస్తుంది అనేటువంటి టాక్ అయితే తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది. అయితే యనమల రామకృష్ణుడి గారి కుటుంబీకులు చాలామంది చట్టసభల్లో ఇప్పటికే ఉన్నారు. ఆ కోణం నుంచి చూస్తే ashok gajapathi raju గారిని గవర్నర్గా చేసేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ నుంచి అత్యంత విశ్వసనీయంగా. ఇక రాజ్యసభకు వచ్చేటప్పటికి ఆల్రెడీ మూడు రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. వాటికి ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇచ్చారు, నోటిఫికేషన్ కూడా రాబోతుంది. డిసెంబర్ ఇరవయో తారీఖున ఎన్నిక కూడా జరగబోతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ మూడు స్థానాలు ఖాళీ కావడానికి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణ వీళ్ళు ముగ్గురు రాజీనామా చేశారు. రాజీనామా చేసినటువంటి ముగ్గురు ప్లేస్లో మరొక ముగ్గురిని ఎంపిక చేసుకోబోతున్నారు. అయితే ఎవరు అభ్యర్థులు అనే దాని మీద కొంచెం డెప్త్గా నాకున్నటువంటి పరిచయాలను బట్టి అన్వేషిస్తే మూడు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి మూడు పోస్టులకి. బీదా మస్తాన్ రావు మరోసారి ఆయన్ని కంటిన్యూ చేసేటువంటి అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ నుంచి అని చెప్పి తెలుస్తుంది. ఇక మరొక పోస్టు సానా సతీష్ జనసేన కోట నుంచి మరొకరిని ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. మూడో పోస్టు కేంద్రంలో ఉండేటువంటి కేంద్ర మంత్రి ఒకరికి ఏపీ నుంచి రాజ్యసభను ఇవ్వబోతూ ఉన్నారు అనేది ఫిక్స్. ఇది ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. కారణం ఏంటంటే కేంద్రంలో ఉండేటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆరు నెలల్లో ఎంపీ కావాలి. ఆ కోణం నుంచి చూస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఎంపీ స్థానాన్ని రాజ్యసభ నుంచి తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ఆ మేరకు ఆల్రెడీ కూటమిలో ఒక ఒపీనియన్ వచ్చినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి మూడు రాజ్యసభ స్థానాలకి ముగ్గురు పేర్లు ఫిక్స్ అయిపోయాయని చెప్పి కూడా తెలుస్తుంది. ఒకటి ఆల్రెడీ సానా సతీష్కి జనసేన వైపు నుంచి, రెండు బీజేపీకి. సో బీదా మస్తాన్ రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభలో ఉన్నాడు, ఆయన రాజీనామా చేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన కంటిన్యూ కాబోతూ ఉన్నారు. ఇది రాజ్యసభ సభ్యులకు సంబంధించి. ఇక గవర్నర్కు సంబంధించి Ashok Gajapathi Raju గారికి అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఇంతకీ Ashok Gajapathi Raju గారి నేపథ్యం ఏంటి, ఆయన్నే ఎందుకు తెలుగుదేశం పార్టీ గవర్నర్గా ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది అని విశ్లేషించుకుంటే కనుక ఆయన నేపథ్యం, రాజకీయపరమైనటువంటి చరిత్ర కొంత ఘనంగానే ఉంటుంది. సో ఆయన చరిత్ర ఏంటి, ఆయన నేపథ్యం ఏంటి అనేది ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. విజయనగర రాజ్యానికి వారసుడు Ashok Gajapathi Raju గారు. స్వాతంత్ర్యం రాకముందు విజయనగర సామ్రాజ్యం, ఆ విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన రాజుల వారసత్వం నుంచి వచ్చినటువంటి నాయకుడు Ashok Gajapathi Raju గారు. విజయనగరం రాజ్యానికి వారసుడు. విజయనగరం చివరి మహారాజు పూసపాటి విజయరామ గజపతిరాజు కుమారుడు ఈ Ashok Gajapathi Raju గారు. చివరి రాజు కుమారుడు, విజయనగరం చివరి రాజు కుమారుడు. ఇక గ్వాలియర్ సింధియా స్కూల్లో ఆయన చదివారు. అలాగే హైదరాబాద్ హెచ్పిసిఎల్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో విద్యాభ్యాసం చేశారు ఆయన. విశాఖపట్నం విఎస్ కృష్ణా కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. చాలా హుందాగా చదువులు కూడా చదివారు ఆయన. అంతే హుందాగా సంస్కారంగా కూడా ఉంటారు. చదువు సంస్కారం పుష్కలంగా ఉన్నటువంటి లీడర్. పార్లమెంటుకు ఎన్నికైనటువంటి తండ్రి విజయ రామ గజపతిరాజు, సోదరుడు ఆనంద గజపతిరాజు. వాళ్ళ తండ్రి అలాగే సోదరుడు ఆయనకంటే ముందు విజయరామ గజపతిరాజు అలాగే ఆనంద గజపతిరాజు చట్టసభలకు ఎంపికయ్యారు. మొట్టమొదటిసారిగా Ashok Gajapathi Raju గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ నుంచి ఆయన ఏపీ అసెంబ్లీకి, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏపీ అసెంబ్లీకి ఆయన అడుగుపెట్టారు రాజకీయాల్లో. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. ఎన్టీ రామారావు గారు పార్టీని ప్రకటించారు. ఆ తర్వాత Ashok Gajapathi Raju గారు తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఎన్ని సంక్షోభాలు వచ్చినా, ఎన్ని ఆఫర్లు వచ్చినా ఇతర పార్టీల నుంచి అటువైపు చూడనే చూడలేదు Ashok Gajapathi Raju గారు. జనతా పార్టీ నుంచి ఒకసారి, తెలుగుదేశం పార్టీ నుంచి ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అంటే టోటల్గా ఏడు సార్లు ఆయన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఆయన ఎమ్మెల్యే అయ్యారు.
ఇక ఏపీ ప్రభుత్వంలో ఎక్సైజ్, రెవెన్యూ, వాణిజ్య, ఆర్థిక, శాసన సభ వ్యవహారాల శాఖ మంత్రి పదవులను నిర్వహించారు. ఆయన నిర్వహించినటువంటి ఈ మంత్రిత్వ శాఖల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా తీసుకొచ్చుకున్నారు. ఎక్సైజ్ కానీ, రెవెన్యూ కానీ, వాణిజ్య, ఆర్థిక, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పదవులు అంటే కీలకమైనటువంటి పదవులను ఆయన నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో విజయనగరం ఎంపీగా ఆయన ఎన్నికయ్యారు. ఎన్నికయ్యి కేంద్ర మంత్రిగా, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించి ఆంధ్రప్రదేశ్కి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కానీ తీసుకురాగలిగారు ఆయన. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర పౌర విమానయాన శాఖ అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఆయన కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్కి విమాన విమానాశ్రయాలు కానీ లేదా పౌర విమానయాన శాఖ నుంచి ఎలాంటి బెనిఫిట్స్ కావాలన్నా అవన్నీ కూడా ఆయన తీసుకురాగలిగారు. రెండు వేల పద్దెనిమిది మార్చిలో కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఎందుకంటే అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూటమి ప్రభుత్వం ఉంది. అయితే ప్రత్యేక హోదా కోసం ఆ రోజున ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. దాంతో ఆయన రాజీనామా చేసి కేంద్ర మంత్రి పదవికి బయటకు వచ్చారు. రెండు వేల పద్దెనిమిది వరకు ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగారు. బేసికల్గా సింహ సింహాచలం దేవస్థానానికి సంబంధించి అనువంశిక ధర్మకర్త ఆయన సింహాచలం టెంపుల్కి. సో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సింహాచలం భూములకు సంబంధించి కానీ, సింహాచలం ట్రస్ట్కు సంబంధించి కానీ ఎలా Ashok Gajapathi Raju గారిని ఇబ్బంది పెట్టారు అనేది అందరికీ తెలిసిందే. ఆయన్ని అనువంశికంగా వచ్చినటువంటి ధర్మకర్త పదవుల నుంచి కూడా తొలగించారు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చుకొని మళ్ళా సింహాచలం అనువంశిక ధర్మకర్తగా ఆయన ఇప్పుడు మళ్ళీ ఉన్నారు. సో ఆయన రాబోయేటువంటి రోజుల్లో గవర్నర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి కంభంపాటి హరిబాబు, యాక్చువల్గా బీజేపీ ఆయన ఆయన గవర్నర్గా ఉన్నారు. అలాగే తెలంగాణ నుంచి దత్తాత్రేయ గారు ఉన్నారు. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో డిసెంబర్లో జరగబోయేటువంటి గవర్నర్ల ఎంపికలో Ashok Gajapathi Raju గారికి ప్రథమ స్థానం.